హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి POSTAL GDS సంబంధించిన కొత్త మెరిట్ లిస్ట్ అయితే ఒకటైతే రిలీజ్ అయితే అయింది. సో మనకి స్పెషల్ డ్రైవ్ నోటిఫికేషన్ ఒకటి అండ్ అలాగే షెడ్యూల్ టూకి సంబంధించిన నోటిఫికేషన్ రెండు, ఈ రెండు అయితే రన్నింగ్లో అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనకు వచ్చేసి స్పెషల్ డ్రైవ్కి సంబంధించిన తొమ్మిదవ లిస్ట్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అనేది జరిగింది. సో ఈ లిస్ట్కి సంబంధించి మనం కానీ కట్ ఆఫ్ కానీ చూసినట్లయితే ఏ మాత్రం కట్ ఆఫ్ అయితే తగ్గలేదన్నమాట. మరి ఈ కట్ ఆఫ్తో బేస్ అయ్యే మనకి నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకి రాబోయే నోటిఫికేషన్, ఆ కట్ ఆఫ్ కూడా దీన్ని బేస్ చేసుకుని ఉంటుందా లేదా అని చెప్పేసి మనం ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేసుకుందాం. అండ్ అలాగే మనకి లిస్ట్లో ఎంత కట్ ఆఫ్ వచ్చింది, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అన్న దాని గురించి కూడా డిస్కషన్ అయితే చేసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలా మంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పదమూడు మంది అయితే సెలెక్ట్ అయ్యారు. ఇక్కడ మనకి ఒక్క పర్సెంట్ కాదు కదా, అర పర్సెంట్ కూడా తగ్గలేదు. హండ్రెడ్ బై హండ్రెడ్ అంటే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అయ్యారు. ఆరు వందలకి ఆరు వందలు మార్కులు టెన్త్లో ఎవరికైతే వచ్చే వాళ్ళు మాత్రమే పదమూడు మంది సెలెక్ట్ అయితే అవ్వడం అనేది జరిగింది. ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, యూడబ్ల్యూఎస్, ఓబీసీ, you're అన్నిట్లో వ్యాకెన్సీస్ ఉన్న పదమూడులో ఏ క్యాస్ట్ కాదు, ఏ కేటగిరీ కాదు, అందరికైతే వంద పర్సెంట్కి జాబ్ అయితే వచ్చిందన్నమాట. సో జాబ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ మన ఛానల్ తరపు నుంచి. అండ్ అలాగే ఇప్పుడు తెలంగాణ పరిస్థితి కానీ చూసినట్లయితే తెలంగాణలో ఇరవై ఎనిమిది మంది అయితే సెలెక్ట్ అయితే అవడం అనేది జరిగింది. ఈ రోజే ఈ లిస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. సో ఈ ఇరవై మందికి కూడా కట్ ఆఫ్ కానీ గమనించినట్లయితే నైంటీ ఫైవ్ పర్సెంటే కట్ ఆఫ్ అయితే ఉందన్నమాట. ఎక్కడ కూడా కట్ ఆఫ్ అయితే తగ్గలేదు. ఇరవై ఎనిమిది మందికి ఏ కేటగిరీ కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే జాబ్ అయితే వచ్చింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే పదికి పది, టెన్కి టెన్ పాయింట్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే జాబ్స్ అయితే రావడం అనేది జరిగింది. సో మన కట్ ఆఫ్ అయితే తగ్గలేదు. మరి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో ఈ కట్ ఆఫ్ని బేస్ చేసుకునే ఉంటుందా, ఈ కట్ ఆఫ్ ఉంటేనే ఉద్యోగం వస్తుందా అని కానీ గమనించినట్లయితే ఫ్రెండ్స్, మనకి ఈ POSTAL GDS నుంచి స్పెషల్ డ్రైవ్ వచ్చిన తర్వాత మరొక నోటిఫికేషన్ షెడ్యూల్ టూ నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో మనకి ఈ స్పెషల్ డ్రైవ్ యొక్క నోటిఫికేషన్ యొక్క లిస్టులు ఎన్ని వచ్చినా దీని యొక్క కట్ ఆఫ్ వచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ మెరిట్ లిస్ట్ మీద అంత ఇంపాక్ట్ అయితే చూపిదు. సో మనకి మెయిన్గా వచ్చేసి షెడ్యూల్ టూ ఉంది చూడండి, దానికి సంబంధించి అయితే మెయిన్ ఆ లిస్టులు ఏవైతే వస్తాయో ఆ లిస్ట్ యొక్క కట్ ఆఫ్ మనకి మాక్సిమం అటు ఇటుగా నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ మెరిట్ లిస్ట్ యొక్క మనకు వచ్చేసి కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ది అంత ఇంపాక్ట్ అయితే చూపిదు. ఈ స్పెషల్ డ్రైవ్లో సెలెక్ట్ కాని వాళ్ళు లేకపోతే సెలెక్ట్ అయ్యి రిజెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకుంటే నెక్స్ట్ లిస్ట్లో కూడా వంద పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు, నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ లిస్టులో అంత ఇంపాక్ట్ అయితే ఉండదు. కేవలం మనకి schedule two last notification సారీ షెడ్యూల్ టూకి సంబంధించిన లాస్ట్ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో దాని యొక్క cut-off బేస్ చేసుకొని మనకి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ యొక్క cut-off అయితే ఉంటుంది. సో నేను ప్రతి స్టేట్ గురించి ఏ రీజియన్లో ఎంత cut-off అయితే ఉండబోతుంది, నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎంత పర్సెంటేజ్ ఉంటే ఏ స్టేట్కి అప్లై చేసుకోవాలని చెప్పేసి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. మన ఛానల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి, వాచ్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.